ఈ నెల 30న మనకి అక్షయ తృతీయ వస్తుందండి. బియ్యం డబ్బాలో ఇలా పెట్టండి. ఇలా చేస్తే 4 వైపుల నుంచి డబ్బు తీసుకువస్తుంది, అద్భుత ఫలితాలు చూస్తారని చెప్పవచ్చు. కాబట్టి మనం ఏంటంటే బియ్యం డబ్బాలో ఇది ఖచ్చితంగా వేసుకోవాలని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. అక్షయ తృతీయ అంటే మనందరికీ గుర్తొచ్చేది బంగారం అండి. అంటే బంగారం కొనుక్కుంటారు, ఇంటికి తెచ్చుకుంటారు. ఇట్లా బంగారం తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని నమ్ముతారు. కాబట్టి పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజున కుబేరుడు అలానే ఆ లక్ష్మీదేవిని పూజిస్తే అత్యంత ధనవంతులుగా మారతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అక్షయ తృతీయ సందర్భంగా ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజిస్తారండి. ఈరోజు బంగారం కొనలేనటువంటి వాళ్ళు శక్తివంతమైనటువంటి వస్తువులు కొంటే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు బంగారం కొనలేకపోతే ఈ వస్తువులు కొనండి. అలానే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి పెట్టుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అసలు బియ్యం డబ్బాలో మనం ఏం పెట్టాలండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్షయ తృతీయ పరమ పవిత్రమైంది, చాలా శక్తివంతమైంది. ఆ లక్ష్మీదేవిని పూజిస్తే అక్షయ తృతీయ రోజు సులభంగా కలుగుతుందండి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం అనేది చాలా ఇంపార్టెంట్గా చాలామంది భావిస్తారు, పద్ధతిగా ఆచరణగా చేస్తూ ఉంటారండి. బంగారం ఆ లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి అందుకే బంగారాన్ని ఖచ్చితంగా కొంటుంటారండి. డబ్బున్న వాళ్ళైతే కొంటారు, మరి లేని వాళ్ళు ఏం చేయాలండి అంటే ఈరోజు అక్షయ తృతీయ రోజున మీరు బంగారం కొనలేరు అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, మాకు బంగారం కొనే స్తోమత లేదు అనుకునేటువంటి వాళ్ళు వెండి కొనుక్కుంటుంటారు. వెండి కూడా కొంతమంది కొనలేరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏం చేయాలనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మీ ఇంట్లో బంగారం ఉందనుకోండి, దాన్ని ఖచ్చితంగా ఎంత ఉన్నా పర్వాలేదండి, దాన్ని అక్షయ తృతీయ రోజున పూజలో పెట్టుకుని పూజ చేసుకుంటే బంగారం కలిగే యోగం కలగజేస్తుందండి ఆ లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ఏ బంగారం అనేది పెరుగుతుంది, మీ ఇంటికి ఖచ్చితంగా చేరుతుందండి. తర్వాత అయినా సరే ఆ లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగి వచ్చి అక్షయ తృతీయ రోజు సంచరిస్తుంది. సో ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందండి. అక్షయ తృతీయ రోజు తలస్నానం చేసి ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఈ రోజు ఎవరైతే పూజ చేస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు గులాబీలతో ఆ లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం అంతా తిరుగులేని ఐశ్వర్యం పొందవచ్చు. ఇట్లా పూజ చేస్తే మనం అమ్మవారికి గులాబీలతో పూజ చేస్తే ధనలాభం కలుగుతుందని చెప్పి అలానే కుబేరులుగా మారతామని చెప్పడం జరుగుతుంది. అక్షయ తృతీయ రోజు పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలానే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నివేదన చేసి ఆ లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే చాలండి, విపరీత కుబేర యోగం అయితే సిద్ధిస్తుంది. మీ ఇంటికి చక్కని ఐశ్వర్యం లభిస్తుందని చెప్పవచ్చు. అక్షయ తృతీయ రోజు ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహం తెచ్చుకున్నా చాలండి, మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, తిష్టవేసి కూర్చుంటుంది. లక్ష్మీదేవి విగ్రహం తెచ్చుకోలేని వారు, తెచ్చుకోలేము అనుకునేటువంటి వాళ్ళైనా సరే ఆ ఫోటోనైనా తెచ్చుకోండి. అక్షయ తృతీయ రోజు బంగారు ఆభరణాలను క్లీన్ చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. అంటే బంగారు ఆభరణాలపైన పసుపు నీటిని చల్లుకొని శుభ్రం చేసుకుంటే మంచిది. అక్షయ తృతీయ రోజు విశేషంగా చిన్న మట్టి కుండను తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మట్టి కుండ తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల సొంతింటి కల నెరవేరుతుంది, కల తీరే అవకాశం ఉంటుంది, భూలాభం కలిగే అవకాశం ఉంటుంది. అక్షయ తృతీయ రోజు ఇత్తడి వస్తువులు కూడా మనం కొనుక్కోవచ్చు. అలా చేయడం వలన కూడా విశేష ధనలాభం అయితే కలుగుతుంది. కాబట్టి ఇలా మీరు ఇత్తడి కానీ బంగారం కానీ వెండి కానీ ఏది కొనాలనుకుంటున్నారో అది కొనుక్కోండి. అది కొనుక్కోలేనటువంటి వాళ్ళు అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత రోజు ఆవులో 33 దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా గోమాతకు పూజ చేయండి. ఆవు చుట్టూ ప్రదక్షిణం చేయండి. అలా చేస్తే ఆవును పూజిస్తే 7 తరాలకు ఐశ్వర్యం లభిస్తుంది. ఖచ్చితంగా ఆవు చుట్టూ ప్రదక్షిణం చేయడం వల్ల, ఆవుకు ఆహారం తినిపించడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహించి చక్కని యోగం కలగజేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకంటే అంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఇలా చేయిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు దక్షిణావృత శంఖమండి. అది లేకపోతే అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి సోదరులుగా పిలుస్తారు కాబట్టి ఆ లక్ష్మీదేవిని తెచ్చుకోండి. కటిక దరిద్రుడైనా సరే ధనవంతుడుగా మారే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్లో కొబ్బరికాయ ఒకటి. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి భూమి మీదకు తీసుకువచ్చి కొబ్బరి చెట్టును తన చేతితో నాటిందని చెప్తూ ఉంటారండి. సో కొబ్బరి చెట్టును ఆ లక్ష్మీదేవి నాటింది కాబట్టి ఎన్నో రకాల దైవశక్తులను కూడా కలిగి ఉంటుందంట. ఆ అక్షయ తృతీయ రోజు కొబ్బరికాయను తెచ్చుకుని నమస్కారం చేసుకుని కొబ్బరికాయను ఆ అమ్మవారికి సమర్పిస్తే ఇంటికి ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా తాబేలు విష్ణు స్వరూపంగా భావిస్తాం. తాబేలు బొమ్మ లేకపోతే అది కూడా ఇంటికి తెచ్చుకోండి. తిష్టవేసి కూర్చుంటుంది కాబట్టి కొబ్బరికాయ కానీ తాబేలు బొమ్మ కానీ అమ్మవారి విగ్రహం కానీ అలానే మీరు అమ్మవారికి సంబంధించిన వస్తువులు శంఖం కానీ గవ్వలు కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. ఇలా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని పూజ చేస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయని పురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఈ వస్తువుల్లో మీకు నచ్చినవి తెచ్చుకోండి, పూజ గదిలో పెట్టుకోండి. అదేవిధంగా పూజ గదిలో పెట్టుకుని ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. అలానే బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. 4 వైపుల నుంచి ధనం రావాలన్నా, ధనం ఆకర్షించాలి అన్నా సరే బియ్యం డబ్బాలో ఇది పెట్టాలి. ముఖ్యంగా ఏంటంటే ధనానికి లోటు ఉండదు. మనం బియ్యం డబ్బాలో ఏంటంటే కొన్ని వస్తువులు కొంతమందికి పెట్టుకునే వీలు ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాబట్టి ముఖ్యంగా ఒక పాత్ర తీసుకోండి. అది గాజుదైనా సరే, లేకపోతే మట్టిదైనా సరే, లేకపోతే నార్మల్గా చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, అవైనా సరే తీసుకుని గుప్పెడు బియ్యాన్ని పోయండి. మీరు వాడుకునేది పోస్తే సరిపోతుందండి. అందులో మీరు ఏంటంటే ఒక 11 కానీ 21 యాలకులు కానీ 21 రూపాయలు కానీ పెట్టి నమస్కారం చేయండి. ఇది ఎప్పుడు చేయాలండి అంటే మన పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది, మొత్తం అయిపోయింది, పూజా కార్యక్రమం అయిపోయింది అనుకుంటారు కదా, అప్పుడు ఇలా చేయండి. ఇలా పెట్టిన అమ్మవారి పటం ముందు పెట్టినటువంటి ఈ డబ్బు, యాలకులు, బియ్యము, ఈ బియ్యం అంటే ఆ అమ్మవారికి మళ్ళీ నైవేద్యం చేసి పెట్టచ్చు, మళ్ళీ యూస్ చేసుకోవచ్చు, మనం మళ్ళీ వండుకొని తినొచ్చండి. యాలకులు ధనం దాచుకునే చోట దాచుకోండి. అదేవిధంగా మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే అక్కడ వస్త్రంలో కట్టి మీరు గల్లాపెట్టెలో పెట్టిన వ్యాపారం అనేది బాగా సాగుతుంది, మంచి అభివృద్ధి కలుగుతుంది, మంచి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుంది. 21 రూపాయలు తీసుకుని మీరు బీరువాలో కానీ లేకపోతే పర్సులో కానీ పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కుబేరులుగా మారుతామని అర్థం. అలా చేయడం వలన 4 వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా మర్చిపోకుండా ఇట్లా పరిహారం చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. అదేవిధంగా మీకున్న ఇబ్బందులను తొలగించుకోండి. చక్కగా అద్భుతంగా యూజ్ అయ్యే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇట్లా చేస్తే ఆ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి. బియ్యం డబ్బాలో ఇది పెట్టండి. నార్మల్గా మనం బియ్యం సంవత్సరానికి సరిపడా కొంతమంది తెచ్చుకుంటారు, 6 నెలలకి, 3 నెలలకి, ఇట్లా మనం మన ఇష్టాన్ని బట్టి మనం తెచ్చుకుంటూ పెట్టుకుంటాము. కొంతమంది స్టోర్ చేసుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు. ఏంటంటే కొంతమంది అప్పటికప్పుడు తెచ్చుకుంటారు. మీరు ఎలా చేసినా సరే పర్వాలేదు. పూర్వకాలంలో ఏంటంటే బియ్యం డబ్బాలో పోసి పెట్టుకుంటారు కదా, అందులో ఈ వస్తువులు పెట్టుకోవాలి. ఇలా వస్తువులు పెట్టేవాళ్ళు. ఈ వస్తువులు కూడా మనం పెట్టుకోవడం వలన తిండికి లోటు ఉండదు. ఎప్పుడూ కూడా ధనానికి కావచ్చు, తిండికి కావచ్చు, లోటు అనేది ఉండదు. అందుకే మీరు ఏం చేయాలండి అంటే ఒక వస్త్రం తీసుకోండి, లేకపోతే మనకి స్టిక్ కవర్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. అవి తీసైనా పర్వాలేదు. ఇలా ఒక 2 పసుపు కొమ్ములు, 5 యాలకులు, 11 రూపాయలు. 11 రూపాయలు అంటే ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీస్తాయి, డబ్బు వచ్చేలా చేస్తాయి. ధనం 4 వైపుల నుంచి కూడా మన ఇంటికి ఆకర్షించడానికి యూజ్ అవుతుంది. యాలకులండి, యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది కాబట్టి యాలకులు తీసుకోండి. తర్వాత పసుపు కొమ్ములు, ఆ పసుపు కొమ్ముల్లో కూడా ఆ లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అవి తీసుకోండి. అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో పెట్టాల్సిన వస్తువులు డబ్బులు, యాలకులు, పసుపు కొమ్ములు, 2 పసుపు కొమ్ములు, 5 యాలకులు, లేకపోతే ఒక 11 రూపాయలు. 11 రూపాయల ప్లేస్లో 21 అయినా పెట్టుకోవచ్చు. బట్ కాయిన్స్ అయితే పెట్టండి, నోట్లు అయితే పెట్టకండి.
అట్లా పెడితే మనకి యూజ్ ఉండదు. సో ఏంటంటే మీరు ఈ పరిహారం చేసుకోవటం వలన ఖచ్చితంగా అద్భుతాన్ని చూస్తారు. డబ్బు వస్తుంది, తిండికి కొరత ఉండదు. అదేవిధంగా లాభాల బాటలో మీరు ప్రయాణిస్తారు, కుబేర యోగం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు ఆ తల్లి తిష్ట వేసుకుని మీకు కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా నచ్చిన వస్తువులు తెచ్చుకోండి, పరిహారం చేయండి, సుడి తిప్పుకోండి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని తెచ్చుకోండి, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలు కండి. ఆ లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీత ధనలాభం కలుగుతుంది. డబ్బంటే లక్ష్మీదేవి కదా. ఆ కరెన్సీగా మనం లక్ష్మీదేవిని మనం భావిస్తూ ఉంటాం. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే సంపాదన బాగా వస్తుంది, కష్టపడకపోయినా సరే లాభం చేకూరేలా చేస్తుంది. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఎంత కష్టపడినా, రాళ్లను పగలగొట్టినా సరే, అంతటి పని చేసినా కూడా మనకి ధనం రాదు. అందుకే ధనానికి అధిదేవత లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఆమె యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఈ మూడు వస్తువులు పవిత్రమైనవి, శక్తివంతమైనవి. కాబట్టి వీటితో పరిహారం చేసుకుని మనం బియ్యం డబ్బాలో పెట్టుకోవడం వలన మంచి ఫలితాలను చూడగలుగుతాం. మరి ఎప్పుడు తీయాలండి? పెట్టేసిన తర్వాత, పెట్టిన తర్వాత తీయాల్సిన అవసరం లా. మనం ఒక 10 or 15 డేస్కి డబ్బులు తీసుకోండి. యాలకులు, పసుపు కొమ్ములు మాత్రం తీయకండి. అవి తీస్తూ ఖర్చు పెడుతూ కొత్త కొత్తవి పెడుతూ ఉండండి. అవి యూజ్ చేసుకోండి, పెడుతూ ఉండి. ఇట్లా చేయడం వలన ధనం పెరుగుతుంది, ధనం పెరగడానికి అవకాశం ఉంటుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు చిల్లర నాణాల్లో బియ్యం డబ్బులు వేసుకుని, బియ్యం డబ్బాలో వేసుకుని వాటిని పిల్లలకి ఇచ్చేవాళ్ళు. పిల్లలు దేవుళ్ళతో సమానం. పిల్లలకి ఏంటంటే పిల్లలకి ఇస్తే ఏమవుతుంది, ఆ దేవునికి ఇచ్చినట్టు. దైవానికి రూపాయి పెడితే 2 రూపాయలు ఇస్తాడు కదా. సో లాభాన్ని కలిగించుకోవడానికి ఇది మనకి బాగా యూజ్ అవుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. ఇక తర్వాత బియ్యం డబ్బాలు ఇలా పెట్టినట్లు ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చెయ్యండి. ఇక మనం ఏంటండి అంటే ఈరోజు ఈ విధంగా లక్ష్మీదేవి పటం ముందు మూటకట్టి బీరువాలో పెడితే ఆ ధనం అనేది బాగా ఫాస్ట్గా దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. పెద్దగా మనం మార్చాల్సిన వస్తువులు ఏం కాదు, ఇవే వస్తువులండి. అందుకే ఒక 11 రూపాయలు పచ్చ కర్పూరం అండి. అదేవిధంగా యాలకులు. యాలకులు ఏంటండి ప్రతిసారి అంటే యాలకులు ఆ లక్ష్మీదేవికి చాలా ప్రీతి అండి. ఆ తల్లి బాగా ఇష్టపడుతుంది కాబట్టి యాలకులు తీసుకోండి. యాలకులు తీసుకుని ఆ తర్వాత కొత్త వస్త్రం ఉంటే అది తీసుకోండి. లేదండి మా దగ్గర అంటే పాతదైనా సరే తీసుకోండి, బట్ ఎర్రది తీసుకోండి. ఎరుపు అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం కాబట్టి, ఎరుపు రంగు వస్త్రం అదృష్టంగా భావిస్తాం కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు తీసుకోండి. ఎరుపు రంగు తీసుకుని ఈ విధంగా పరిహారం చేస్తే తప్పకుండా మన సుడి తిరుగుతుంది, అద్భుత ఫలితాలు ఉంటాయి. అండ్ మనం అద్భుతం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరు ఎర్రని వస్త్రం తీసుకుని అక్షయ తృతీయ రోజున మీరు చక్కగా ఏం కొనలేమండి, మేము కొనే సిచ్యువేషన్ లేదు అండి. బంగారం అంటే సామాన్యులు కావచ్చు, కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితులు ఇప్పుడు చాలా వరకు ధరలు మండిపోతున్నాయి కాబట్టి బంగారం కొనలేం. కాబట్టి మనం ఇలాంటి వస్తువులు తెచ్చుకుని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. సో మన స్తోమతకి తగ్గట్లుగా మనం ఇట్లా బంగారం కొనలేకపోయినా ఈ చిన్న పరిహారాలు చేసుకుని కూడా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలం. చక్కగా ఆ తల్లి అనుగ్రహంతో పాటు ఆమె కటాక్షాన్ని కూడా మన వైపు ఉండేలా చేసుకునే పరిహారం కాబట్టి వస్త్రం తీసుకుని 5 యాలకులు, అదేవిధంగా ఇప్పుడు ముందు చెప్పిన పరిహారం బియ్యం డబ్బాలు 5 యాలకులు, 2 పసుపు కొమ్ములు, 11 రూపాయలు. రెండోది బీరువాలో అయితే యాలకులు, పచ్చకర్పూరము అనేది కంపల్సరీగా ఉండాలండి. 11 రూపాయలు. ఇలా చేస్తే అలా మూత బీరువాలో మూత పెట్టుకొని పెట్టుకోవాలి. బీరువాలో పెట్టాక అసలు తీయాల్సిన అవసరం లేదు. ఇది ఎన్ని రోజులైనా సరే ఉన్నా ఆ కుబేరుని అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఇది చాలామంది చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుందండి. మ్యాక్సిమం 100%, 100లో 99% మంది చేస్తారండి. సో ఖచ్చితంగా ఇట్లా మనం ఆచరించడం వల్ల బియ్యంలో పెట్టిన డబ్బు కావచ్చు, మనకు వచ్చే ధనం కావచ్చు, ఎక్కడికి పోకుండా మన దగ్గర ఉండడానికి ఆ తల్లి బీరువాలో తిష్టవేసి కూర్చుని కుబేర స్థానం బీరువా కాబట్టి బీరువాలోనే ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అక్షయ తృతీయ రోజున మరచిపోకుండా ఈ పరిహారం చెయ్యండి. ఇది చీటికి మాటికి తీసేది కాదు. ఒకసారి పెట్టామంటే దాని జోలు వెళ్ళకండి, అలా వదిలేసేయండి. అలా చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కటాక్షం కలగడంతో పాటు అష్టైశ్వర్యాలు మనతో ఉంటాయి. అద్భుతం జరుగుతుందండి. అద్భుతంగా యూజ్ అయ్యే పరిహారం కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరిస్తూ చక్కగా ఈ ఫలితాలను చేసుకోండి. ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజున బీరువా దగ్గర ధూపం వేయడం, స్వస్తిక్ గుర్తులు వేయడం, ఓం గుర్తులు వేసుకోవడం, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న నియమాలను చేసుకుంటూ ఉండండి. కొన్ని మనకు తెలిసినప్పటికీ కూడా మనం చెయ్యం కొన్ని కొన్నిసార్లు. సో ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. బీరువాలో ధనం ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అక్కడ ఉండాలి అంటే అలాంటి నియమాలు ఆచరిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి. ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది మీకున్న బాధలను తొలగించుకోండి. లక్ష్మీదేవితో అనుగ్రహంతో పాటు నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించేలాగా చేసుకోండి. ఖచ్చితంగా అద్భుతంగా యూజ్ అయ్యే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించి ఫలితాన్ని అయితే పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.